ఒకసారి ఫీల్డ్ విజిట్ చేద్దాం, మన రైతులు కలుసుకుందామని ఈ సొసైటీకి రావడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే అంటే ఇక్కడ కొంచెం మనకి ప్యాడీ కంటే హార్టికల్చర్ ఎక్కువ కాబట్టి లంక రైతాంగం అంతా కూడా దానికి ఎక్కువ కూడా యూరియా మన ఎరువుల వాడకం ఎక్కువగా ఉంటుంది. దాన్ని అంటే దీన్ని బట్టి సర్దుబాటు చేసి అందరికీ ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేదు, పూర్తి స్థాయిలో ఎరువులు అందివ్వడం జరుగుతుంది.
ఇదివరకు ఏమైనా పట్టుకెళ్ళారా? పట్టుకెళ్ళలేదు. ఎంత అవసరం అవుతుంది మనకి? 10 బస్తాల దాకా అవసరం అవుతుంది. ఓకే, వస్తాను, రెండు పట్టుకెళ్తారు, మళ్ళీ తీసుకుని వెళ్తారు. ఎలాగా యూరియా బస్తా? 265ఏనా? 265. అంత అదే తీసుకుంటున్నారు కదా, మరి ఎక్కువ తీసుకుంటున్నారని చెప్తున్నారండి బయట.
అదే తీసుకుంటారు. ఎవరైతే బయట
330 తీసుకుంటున్నారు, 340 తీసుకుంటున్నారు అంటున్నారు.
అదైతే బయట ఎవరు అనలేదండి మరి.
ఎక్కడ ఏం లేదు కదా.
లేదు.
ఎప్పుడైనా డబ్బులు ఎక్కువ తీసుకున్నారా?
లేదండి.
దొరకకుండా పోయిందా?
మొన్న ఒక 10 రోజులు ఇబ్బంది వచ్చింది.
4 రోజులు ఇబ్బంది వచ్చింది. మరి ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు కదా, మీకు కావాల్సినంత ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఇబ్బంది ఏమీ లేదు. అలాగే.
కంగారు పడి మొత్తం దొరకదేమో అని ఎవరు ఆందోళన చెడక్కర్లేదు.
అలాగే.
కావాలని ఇది క్రియేట్ చేస్తున్నారు.
అలాగే.
ఎప్పుడైనా క్రియేట్ చేసినప్పుడు ఒక 4 రోజులు 3 రోజులు ఇబ్బంది వస్తుంది, మళ్ళీ తర్వాత రెగ్యులేట్ గవర్నమెంట్ ఎక్కడ ఇబ్బంది ఉన్నా చక్కబడేస్తున్నారు.
అంతేను ఒక వారం రోజులు ఇబ్బంది పడ్డామండి.
తీసుకెళ్ళండి.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV9M.